అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 32. ఇంతవరకు ఈ సిరీస్ని విన్న వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే నా మిగిలిన స్టోరీస్ కూడా విని మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్చురీ దగ్గర ఓ ఫామ్ ఫిల్ చేసి కౌంటర్లో ఇచ్చింది వీణ. ఇది ఆల్రెడీ మీడియాలో వచ్చింది, పోలీస్ కేసు కూడా అయ్యింది. సో ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు అతని తాలూకానే అని చెప్పి ఓ లెటర్ ఇచ్చి వారి దగ్గర నో అబ్జెక్షన్ లెటర్ తీసుకొని వస్తే మీకు బాడీ అప్పగిస్తాము అని మార్చురీ వాళ్ళు చెప్పడంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళింది వీణ. అక్కడ వాళ్ళు, మీరు అతనికి ఏమవుతారు, అసలు అతను ఎలా చనిపోయాడు, ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇలా రకరకాల ప్రశ్నలతో విసిగిస్తుంటే చాలా ఓపికగా సమాధానం ఇస్తూ వచ్చింది వీణ. వారికి తామిద్దరం లవ్ చేసుకున్నామని, కాబోయే భార్యాభర్తలమని చెప్పింది. అయినా వాళ్ళు లెటర్ ఇవ్వము అని, రేపొద్దున అతని ఫ్యామిలీ ఎవరైనా వచ్చి మా వాడి బాడీని వేరెవరికో ఎలా ఇస్తారు అని అంటే ఎలా అని ఎదురు ప్రశ్నించారు. దాంతో ఏం చేయాలో అర్థం కాలేదు వీణాకి. అనంత్కి చివరి వీడ్కోలైనా తన చేతులతో చేద్దామని అనుకుంది. కానీ అది కుదిరేలా లేదే అని మనసులో అనుకుంటూ నిరాశగా బయటకు వస్తుంటే ఓ పెద్ద వయసు ఉన్న కానిస్టేబుల్ ఆమె దగ్గరకు వెళ్ళి, ఏమ్మా, నీకు తెలిసిన బాగా పేరున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటూ అడిగాడు. ఎందుకు? ఎదురు ప్రశ్నించింది వీణ ఆశ్చర్యంగా. ఎందుకా, ఈ రోజుల్లో పోలీస్ స్టేషన్లో పని కావాలంటే ఎవరైనా పోలీసులకు తెలిసిన వాళ్ళు ఉండాలి, లేదా ఊళ్ళో బాగా పలుకుబడి ఉన్న వ్యక్తి అయినా ఉండాలి. వాళ్ళు వచ్చి ఓ మాట చెప్తే మీ పని అయిపోతుంది అని ఓ ఉచిత సలహా ఇచ్చాడాయన. నాకు ఈ ఊళ్ళో ఎవరూ తెలీదు సార్, నేను ఈ ఊళ్ళో జాబ్ చేస్తున్నాను అంది వీణ. అవునా, జాబ్ చేసే చోట కూడా ఎవరూ పరిచయం లేదా నీకు అంటూ ప్రశ్నించాడు ఆ కానిస్టేబుల్. తరుణ్ అని మా కొలీగ్ ఉన్నాడు, అతను చెప్తే అవుతుందా సార్ అంటూ అడిగింది వీణ. అతనేం చేస్తుంటాడు అంటూ ప్రశ్నించాడు కానిస్టేబుల్. అకౌంట్స్ ఆఫీసర్ సార్ బదులిచ్చింది వీణ. అలాంటి వాళ్ళు చెప్తే కాదమ్మా, ఆయన కంటే కాస్త పెద్ద రేంజ్లో ఉన్న వాళ్ళు చెప్తే నిమిషాల్లో పని అయిపోతుంది అన్నాడాయన.
దాంతో కాసేపు ఆలోచనలో పడిపోయింది వీణ. ఏమ్మా, ఎవరూ లేరా అలా? అలా అయితే నీకు వీళ్ళు లెటర్ ఇవ్వడానికి చాలా లేట్ చేసేస్తారు. లేదంటే ఇంకో మార్గం ఉంటుంది, చేస్తావా మరి అంటూ అన్నాడు. ఏంటి సార్ అది అంది వీణ. ఓ 50,000 పట్టుకుని వచ్చి ఎవరూ చూడకుండా మా సిఐ చేతిలో పెడితే క్షణాల్లో నీ పని పూర్తి అయిపోతుంది. నువ్వు లేట్ చేసే కొలది అక్కడ డెడ్ బాడీ ఫ్రీజర్లో కూలింగ్ చాలక డీకంపోజ్ అవుతుంది. నీకు తెలుసు కదా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే ఫెసిలిటీస్ గురించి అన్నాడాయన. నా దగ్గర అంత డబ్బు లేదు సార్. నా శాలరీలో సగం అనాథ శరణాలయంకి ఇచ్చేస్తాను. మిగిలిన దానితో నెలంతా గడుపుతాను అంది వీణ. ఎలాగమ్మా మరి, నిన్ను చూస్తే జాలేస్తుంది, కానీ నేనా ఏమీ చేయలేను. అందుకే నాకు తోచిన ఓ మాట సహాయం చేశాను అన్నాడాయన బాధగా. Thank you sir, మీ వంతు సహాయం మీరు చేశారు, నా వంతు ప్రయత్నం నేను చేయాలి అని ఆలోచనలో పడింది వీణ. అలా ఆమె ఆలోచనలో ఉండగానే ఆమె ఫోను రింగ్ అయింది. తరుణ్ ఫోన్ చేస్తున్నాడు. ఫోన్ లిఫ్ట్ చేసి హలో తరుణ్ అంది నెమ్మదిగా. వీణా, ఆ కొటేషన్ రెడీ అయ్యిందా? నాకు పంపితే వాయిస్ కన్వర్షన్ చేయాలి, తర్వాత మహీ సార్కి పంపించాలి అన్నాడు తరుణ్. ఇంకా కాలేదు తరుణ్ బదులిచ్చింది వీణ. వాట్, ఇంకా అవ్వలేదా? దాన్ని రేపు ఉదయం సబ్మిట్ చేయాలని తెలీదా నీకు? మహీ సార్కి వాయిస్ కన్వర్షన్ చేసి పంపించడానికి చాలా టైం పడుతుంది కదా, మరి ఇలా చేస్తే ఎలా చెప్పు అంటూ అన్నాడు తరుణ్. అబ్బా, రేపు ఉదయం వరకు టైం ఉంది కదా, రాత్రంతా లేచి ఉండి పని పూర్తి చేస్తాను. ఇప్పుడైతే నన్ను డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్ అంది వీణ విసుగ్గా. ఎప్పుడూ లేనిది వీణ అలా విసుక్కునేసరికి కొత్తగా అనిపించింది తరుణ్కి. దాంతో ఏమైంది వీణా, ఎనీథింగ్ సీరియస్ అంటూ ప్రశ్నించాడు నెమ్మదిగా. అతను అలా అడిగేసరికి అంతవరకు ఉగ్గబెట్టుకున్న బాధంతా బయటికి వచ్చి I'm not okay Tarun, I'm not okay, I missed him, I missed him అంటూ బరస్ట్ అయిపోయింది వీణ.
Hey Veena, what happen? Cool down first. అసలు ఏం జరిగిందో కాస్త క్లియర్గా చెప్పు అన్నాడు తరుణ్ చాలా కంగారు పడిపోతూ. అనంత్ చనిపోయాడు తరుణ్, I missed him అంది వీణ ఏడుస్తూ. అనంత ఎవరతను అంటూ ప్రశ్నించాడు తరుణ్ ఆశ్చర్యంగా. ఇందాక టీవీలో ఓ న్యూస్ చూసావా? నడి రోడ్డుపై ఓ మృతదేహం అని. తనే అనంత్. నా కోసం వస్తున్నాను అని నిన్న రాత్రి మెసేజ్ చేశాడు. ఈరోజు శవంలా మారిపోయాడు అంది ఏడుస్తూనే. అర్థమైంది తరుణ్కి అతను ఎవరై ఉంటారో అని. సరే, నువ్విప్పుడు ఎక్కడున్నావు అంటూ ప్రశ్నించాడు తరుణ్. పోలీస్ స్టేషన్లో. హాస్పిటల్ వాళ్ళు బాడీ ఇవ్వాలంటే వీళ్ళు నో అబ్జెక్షన్ లెటర్ ఇవ్వాలంట. అనుమానాస్పద రీతిలో చనిపోయాడని వీళ్ళు కేసు ఫైల్ చేశారు కదా, అందుకే వీళ్ళే ఆ లెటర్ ఇవ్వాలి. ఇక్కడికి వచ్చి అడిగితే తనకి నాకు సంబంధం ఏంటి అని అడిగారు. చెప్పాను కూడా. మరి రేపు తన ఫ్యామిలీ వాళ్ళు వచ్చి అడిగితే ఏం సమాధానం ఇవ్వాలి మేము? మా వల్ల కాదు అంటున్నారు. ఓ కానిస్టేబుల్ అంకుల్ ఏమో ఎవరైనా మంచి పేరున్న వ్యక్తి చెప్తే లెటరు త్వరగా వచ్చేస్తుంది అని చెప్పారు. నాకిక్కడ ఎవరు తెలుసు చెప్పు అంది వీణ ఏడుస్తూనే. ముందా ఏడుపాపు, నీలాంటి రెబల్ క్యాండిడేట్ ఏడిస్తే ఎలా చెప్పు? సరే నేను మళ్ళీ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసేశాడు తరుణ్. అరగంట తర్వాత మహి, భగవాన్, తరుణ్ వచ్చారు పోలీస్ స్టేషన్ని. వాళ్ళని చూడగానే ఆశ్చర్యపోయింది వీణ. ఆశ్చర్యపోకు, ఇలా ఉంది అంటే మన బాస్ వస్తారుగా, ఆయన చెప్తే ఏ పనైనా అయిపోతుంది కదా, ఆ మాత్రం తెలీదా నీకు అని కోపం అయ్యి లోపలికి నడిచాడు తరుణ్. అప్పటికే భగవాన్ మాట్లాడుతున్నాడు ఇన్స్పెక్టర్తో. మహి స్టైల్గా కూర్చున్నాడు చైర్లో. పోలీసులతో ఏం మాట్లాడారో మరి 10 నిమిషాల్లోనే ఆ లెటర్ వారి చేతిలోకి వచ్చింది. దాన్ని తీసుకొని బయటికి వచ్చి కారు ఎక్కారు. అక్కడే నిలబడి చూస్తున్న వీణని కూడా కారు ఎక్కమని చెప్పడంతో ఆమె కూడా ఎక్కి కూర్చుంది. ఆమె ఎక్కాక కారు సరాసరి హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడ ఆమె అలా నిలబడి ఉండగానే కారు దిగి పని పూర్తి చేసి బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు భగవాన్, తరుణ్లు. హాస్పిటల్ వెనకే ఉన్న బరియల్ గ్రౌండ్లో అనంత్ అంతిమయాత్రని తన చేతుల మీదుగా పూర్తి చేసింది వీణ.
అక్కడున్న కొందరు ఆడపిల్ల చేయకూడదని వారించినా వినకుండా, ఇన్నాళ్ళు తనకి నేను ఏమీ చేయలేదు, ఈరోజు ఇదైనా చేయనీయండి ప్లీజ్ అని. ఆ మాటల్లోనే ఆమె ఎంత బాధపడుతుందో అర్థం చేసుకున్నారు మహి, భగవాన్, తరుణ్లు. అంతా అయ్యాక ఆమెని తమ ఇంటికి తీసుకుని వెళ్ళాడు మహి. కన్నీటిని గుండెలోనే దాచుకుని రాములమ్మ చూపించిన గదిలోకి వెళ్ళింది వీణ. వెళుతున్న ఆమెనే చూస్తూ తనని ప్రేమించిన వాడు చనిపోతేనే ఈమె ఎంత బాధపడుతుందే, అదే తాను ప్రాణంలా ప్రేమించిన స్వప్న చనిపోయిందని తెలిస్తే మహి పరిస్థితి ఏంటి అని మనసులోనే అనుకున్నారు తరుణ్, భగవాన్లు. టెండర్ వర్క్ నేను చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అని తరుణ్ అన్నా వినకుండా తానే రెడీ చేసింది వీణ. దాన్ని తరుణ్ వాయిస్ రికార్డింగ్ చేయగా అది విన్న మహి కొన్ని మార్పులు చేర్పులు చేశాడు. వాటిని చేంజ్ చేసి ఫైనల్ కాపీ రెడీ చేసి పడుకునేసరికి రాత్రి 12 అయింది. అంతలా బిజీగా ఉండి పనిచేసినా కూడా అనంత్ ఆలోచనలు వీణని నిలువనీయడం లేదు. రాత్రంతా అతని ఆలోచనలతోనే గడుపుతూ ఏ తెల్లవారుజాముకో పడుకుంది వీణ. మరిప్పుడు ఏం జరుగుతుంది? అసలు అనంత్ చావుకి కారణం ఏంటి తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రాణంలో ప్రాణంగా సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.